ఈరోజు టీఆర్ఎస్ పార్టీ సంబంధించి 2015 జూన్ 29 నాడు హరీష్ రావు గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆనాడు మంత్రి గారు మాకిచ్చిన హామీలు మరి అమలు పరచలేకపోయినప్పటికీ కూడా పార్టీ అధికారంలో ఉండి పేద ప్రజలకు పథకాలు అందజేస్తూ మంచి కార్యక్రమాలు చేపడుతుందన్న ఒక ఉద్దేశంతో అప్పుడు ప్రాంతాలు విడిపోవడం జరిగిన తర్వాత మరి 2014లో నేను మెదక్ పార్లమెంటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా పోటీ చేయడం కూడా జరిగింది. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరం కూడా మాట్లాడుకొని మరి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రజలకు ఉపయోగపడే పథకాలు అమలు చేస్తుందన్న ఒక ఉద్దేశంతో మరి ఒక మంచి ఆలోచనతో టీఆర్ఎస్ పార్టీలకు చేరడం జరిగింది. అదేవిధంగా మరి పని చేస్తూ 2015 నుంచి కూడా ఇప్పటి వరకు పార్టీ ఆదేశాల అనుసారం బై ఎలక్షన్లో కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో కానీ, శాసనసభ ఎన్నికల్లో కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, జరిగిన బై ఎలక్షన్లో కానీ పార్టీ ఇచ్చిన బాధ్యత మరి చక్కగా నెరవేరుస్తూ పార్టీ విజయానికి మా వంతు కృషి మేము చేసి పార్టీ విజయానికి పనిచేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ స్థానికంగా మరి గుర్తింపు లేకపోవడం అది దురదృష్టకరం,
బాధాకరం,
చాలా బాధాకరం. మేమేమంటున్నామంటే 40-45 ఏళ్ళ రాజకీయ జీవితంలో మరి ఎన్నో పదవులు అనుభవించి ప్రజల మధ్యలో ఉండి ప్రజా సేవ చేస్తూ మేము కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ప్రజా నాయకునిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా గుర్తింపు ఉన్న వ్యక్తిని నేను. అయినప్పటికీ కూడా మా అనుభవాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకోకుండా వారికి వారే నిర్ణయాలు తీసుకొని పార్టీ సిద్ధాంతాలను పక్కకు పెట్టి వాళ్ళ ఇష్ట రాజ్యంగా వాళ్ళు ప్రవర్తించి పార్టీకి నష్టం చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరిని విమర్శించడం కాదు, కానీ ప్రజలకు చేయవలసినంత మేలు ఈ ప్రభుత్వం చేయలేదని కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మరి నేను పూర్తిగా కాలం 30-35 ఏళ్ళు కీర్తిశేషులు స్వర్గీయ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శిష్యునిగా మరి జిల్లాల్లో అనేక సేవలు అందించినటువంటి చరిత్ర నాది. అదేవిధంగా పి రామచంద్రారెడ్డి గారు మా జిల్లా నాయకుడు, ఆయన మాజీ స్పీకర్, ఆయన శిష్యునిగా కూడా మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేసి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిగా నేనున్నాను. మరి ఈరోజు బాధాకరం ఏంటంటే ఈ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మొన్న అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా మేము కష్టపడి పనిచేసినాం. పార్లమెంట్ టికెట్ నేను కేసీఆర్ గారిని సంగారెడ్డి ప్రాంతానికి ఒక బీసీ నాయకునిగా నేను అడుగుతున్నా, నాకు పార్లమెంటు టికెట్ ఇవ్వాలని నేను దరఖాస్తు చేసుకోవడం జరిగింది. కేసీఆర్ గారికి, మరి అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారికి, రావుల చంద్రశేఖరరావు గారికి కూడా నేను రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. నేను నా రిప్రజెంటేషన్ మీద వాళ్ళు స్పందించలేరు. కనీసం కూడా ఒకసారి కూర్చొని పిలిచి మాట్లాడే ఆలోచన కూడా చేయలేడు. ఇది చాలా బాధాకరం. ఒక రాజకీయ నాయకులు ఉన్నప్పుడు పార్టీలో ఆశించినటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకున్నప్పుడు కూర్చుండబెట్టి వారికి మాట్లాడే సంప్రదాయం ఉంటుంది. కానీ ఆ కార్యక్రమాన్ని కూడా జరగనీయకుండా కొంతమంది అడ్డు తగలడం కూడా జరిగింది. దాన్ని కేసీఆర్ గారు కూడా మరి వాళ్ళ మాటలే విని మాలాంటి వాళ్ళను దూరం పెట్టడం ఇది కరెక్ట్ సంప్రదాయం కాదు. మేము రాజకీయాలు చాలా చూసినాము, మరి ఎప్పుడూ ప్రజలతో ఉండి ప్రజల సంక్షేమం కోసం పనిచేసినటువంటి వాళ్ళము. ఎప్పుడూ ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు పథకాలు అందాలనే ఒక ఆలోచనతో పనిచేస్తాం మేము. అదేవిధంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి నేను రాజీనామా చేయడానికి కారణాలు బోలెడు ఉన్నాయి. ఒక కారణం కాదు. మనుషులను, నాయకులను అవమానించడం, బయటి వాళ్ళ పెత్తనం చెలాయించడం, అదేవిధంగా కనీస గౌరవం ఇవ్వలేని పరిస్థితుల్లో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఈ ప్రాంతంలో చలాయిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి అందుకే ఈ టీఆర్ఎస్ పార్టీకి నేను రాజీనామా చేస్తూ ఉన్నా. నా అనుచరులు కూడా జిల్లా స్థాయిలో వేలాది మంది నాయకులు, నా కార్యకర్తలు, నా అభిమానులు కూడా ఇవాళ నేను టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నా. మీరందరూ కూడా రాజీనామాలు చేసి తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలనే కార్యాచరణ మీకు నేను వెంబడే నేను చెప్తా. మీతోటి కార్యక్రమాలు, సమావేశాలు ఏర్పాటు చేసి మనం ముందుకు ఎలా పోవాలనేది ఒక బీసీల ఐక్యత కూడా మనము చేయాల్సినంత అవసరం ఉంది. కాబట్టి నేను బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను మా బీసీ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనమంతా ఏకమై ముందుకు పోవాలని, బీసీలకు ఉన్నత స్థాయి స్థానం కలగాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. నాకు ఇప్పటి వరకు నా వెన్నంటి ఉండి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. 40 ఏళ్ళ నాడు ఉన్న నాయకులు ఇవాళ దాకా కూడా నాతోటే ఉండి వాళ్ళ పిల్లలు కూడా నాతో పనిచేస్తూ నాకు వరకు పనిచేస్తున్నారంటే అది నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఇది ఎలా జిల్లా స్థాయిలో పనిచేసి జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో మా కమిటీలు ఉన్నాయి, మా నాయకులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు. దయచేసి అందరికీ నేను విజ్ఞప్తి చెప్తా ఉన్నా, మీరందరూ ఒకసారి ఆలోచించండి. నేను ఈ రాజీనామా ఈరోజు మరి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారికి, జిల్లా అధ్యక్షులు చింత ప్రభాకర్ గారికి నా రాజీనామా లెటర్ నేను ఇవ్వడం జరిగింది. అందుకే అందరికీ నా కార్యకర్తలకు, నాతో సహకరించిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. త్వరలోనే మీ అందరికీ నేను చెప్తా ఉన్నా, నా కార్యకర్తలు వేలాది మంది ఫోన్లు చేసి నన్ను నిర్ణయం తీసుకో అన్నా, తీసుకో అన్నా అని రోజు ఫోన్లతోటి నాకు ఎంతో ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఇవాళ ఓపెన్ అయ్యి ఇవాళ అందరి కోసం రాజీనామా చేస్తున్నా, కేవలం నా ఒక్కని కోసం కాదు. ప్రతి ఒక్కరు నన్ను అన్నా ఈ పార్టీలో నీకు న్యాయం లేదు, మాకు న్యాయం లేదని వాళ్ళు ఎన్నో డిమాండ్లు పెట్టినా వాళ్ళందరికీ నచ్చ చెప్పుతూ ఇంతవరకు తీసుకొని వచ్చిన వాళ్ళం. కానీ ఇక్కడ ఉన్న గ్రూప్ రాజకీయాలు, వ్యక్తిగత నిర్ణయాలు ఇది పార్టీకే సేట్ అని చెప్తా ఉన్నా, పార్టీని నిండుగా ముంచుతాయని కూడా చెప్తా ఉన్నా. రాబోయే కాలంలో కూడా నాయకులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ జరుగుతున్న తప్పులను మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇవన్నీ ఆలోచించే రేపు భవిష్యత్తు కూడా లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నా రాజీనామా స్వీకరించాలని నేను కేసీఆర్ గారికి, చింత ప్రభాకర్ గారికి, హరీష్ రావు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.